ప్రభుత్వమే నిర్వహించాలి. సంక్షేమ బోర్డుని ప్రభుత్వమే నిర్వహించాలి. IFTU Zindabad.
Okay sir, okay sir.
ఎస్సీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఈ రోజు ఆదిలాబాద్ జిల్లా లేబర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది, దాన్ని విరమించుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంక్షేమ బోర్డుని ప్రభుత్వమే నిర్వహించాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు మరణించిన వాళ్లకు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలనేది మేము పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. సహజ మరణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే వాళ్ళ ప్రసూతి కానుకలు, పెళ్లి కానుకలు ఉన్నాయో వాటిని రెట్టింపు చేయాలి, ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు అన్ని రకాల సౌకర్యాలు సంక్షేమ బోర్డు కల్పించాలి. సంక్షేమ బోర్డు నిధులని పక్కదారి పట్టకుండా ప్రైవేట్ ఏజెన్సీలకు పోకుండా కాపాడాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే వలస కార్మికులు ఉన్నారో వలస కార్మికులకు కూడా నైట్ షిఫ్ట్ లో ఉండడానికి నైట్ షెల్టర్స్ ఏర్పాటు చేయాలి. ఎవరైతే పని స్థలాల్లో ప్రమాదానికి గురవుతున్నారో ప్రమాదానికి గురైన కార్మికులకు కూడా వాళ్ళు కోలుకునే వరకు పూర్తి ఖర్చులు సంక్షేమ బోర్డు ద్వారానే వాళ్ళకు పూర్తి ఖర్చులు ఏర్పాటు చేయాలి. వాళ్ళకు వైద్య ఖర్చులు అందజేయాలి. వాళ్ళ కుటుంబ ఖర్చులు సంక్షేమ బోర్డు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మిక శాఖలకు సంబంధించి అనేక అధికారుల పోస్టులు ఈరోజు ఖాళీగా ఉన్నాయి. ఏఎల్ఓలు, ఏసీఎల్, డీసీఎల్ అనేక జిల్లాల్లో ఖాళీ పోస్టులు ఉన్నాయి. వాటిని రెగ్యులర్ స్టాఫ్తో భర్తీ చేయాలి. రెగ్యులర్ సిబ్బందితో భర్తీ చేసినప్పుడే కార్మికులకు అందుబాటులో ఉండగలుగుతారు. కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ డిమాండ్లన్నీ పరిష్కరించాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.